Evening everyone, welcome to this channel. Friends, last వీడియోలో మనం ప్లాంట్ కింగ్డమ్కి సంబంధించి వృక్ష వృక్షరాజ్యంలో ఉన్న త్రీ కేటగిరీస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బ్రయోఫైట్స్, శైవలాల గురించి ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఇప్పుడు teridophytes మనకి ఏంటి, మామూలుగా అన్నీ మనకి జీవ ఒక నిమిషం, మనం జీవశాస్త్రంలో ఇప్పుడు ప్రజెంట్ మనం ఐదు రాజ్యాల అదే విట్టేకర్ ప్రతిపాదించిన ఐదు రాజ్యాల వర్గీకరణ అయితే మనం అనుసరిస్తున్నాం. ప్రస్ ప్రస్తుతం అది అమల్లో ఉంది. అవేమిటి అంటే మొనీరా రాజ్యంలో మనం చూసాం కొన్ని యూబ్యాక్టీరియా, మైకోప్లాస్మా ప్లాస్మా ఇంకా ఆస్కోమైసిటిస్, ఆర్కిబ్యాక్టీరియా, యాక్టినోమైసిటిస్ కదా, ఆస్కోమైటిస్ కాదు యాక్టినోమైసిటిస్, అవన్నీ మనకి మొనీరా రాజ్యంలో వస్తాయి. అట్లాగే ప్రోటిస్టా రాజ్యంలో మనం చూస్తే చిగురు బూజులు, యూగ్లినాయిడ్స్, క్రైసోఫైట్స్, డైనోఫ్లాజిలేట్స్ అవి మనకి ప్రోటిస్టా రాజ్యం కింద వస్తాయి. నెక్స్ట్ శిలీంధ్రాలు, శిలీంధ్రాలు ఫైకోమైసిటిస్, ఆస్కోమైసిటిస్ అవన్నీ ఇంకా టూ టైప్స్ ఉన్నాయి. అవన్నీ మనకి శిలీంధ్రాల రాజ్యంలోకి వస్తాయి. నెక్స్ట్ మనం వృక్షరాజ్యం గురించి చెప్పుకునేటప్పుడు వృక్షరాజ్యంలో ఏమని చెప్పుకుంటాం మనం, బ్రయోఫైట్స్, teridophytes, శైవలాల గురించి చెప్పుకుంటాం. ఈ మూడు ఏంటంటే పుష్పించిన మొక్కలు. పుష్పించిన మొక్కలకు ఇంకో పేరంటే క్రిప్టోగ్యామ్స్. నెక్స్ట్ వృత ఆవృత బీజాలు పుష్పించే మొక్కల కిందకి వస్తాయి అన్నమాట. వీటి గురించి నెక్స్ట్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇప్పుడు మనకి శైవలాలు అయిపోయింది, బ్రయోఫైట్స్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ teridophytes చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ఛానల్లో మనకి ఈ బయాలజీకి సంబంధించి సిక్స్ టు ఇంటర్మీడియట్ వరకు క్లాసెస్ ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది విత్ ప్రాక్టీస్ బిట్స్ అనమాట. ఒక లెసన్ అయిపోయిన తర్వాత ఆ లెసన్లో మొత్తం ప్రాక్టీస్ బిట్స్ ఈ ఛానల్లో ఫ్రీగా అప్లోడ్ చేయబడతాయి. కనుక ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే please to subscribe and like. Friends, లెసన్లోకి వెళ్దాం. Teridophytes, క్లబ్ మాస్లు, హార్స్టైల్స్, ఫెర్నులు మొదలైనవి టెరిడోఫైటాకు చెందిన మొక్కలు. టెరిడోఫైటా మొక్కలను ఔషధాల కోసం మృత్తికా బంధకాలుగాను ఉపయోగిస్తున్నారు. ఔషధాల కోసం ఉపయోగించేవి teridophytes. ఇది మనకి ఇప్పుడు వచ్చిన పాయింట్ అనమాట. అలంకారం కోసం కూడా తరచుగా ఇవి వాడతారనమాట. పరిణామ క్రమం పరంగా ఇవి నాళికా కణజాలను కలిగిన నేల మీద నివసించే మొక్కల్లో మొట్టమొదటివి. మనం బ్రయోఫైట్స్ చూసినట్లయితే అవి నాళిక కణజాల రహిత, అవి నాళిక కణజాలం లేనివి. ఇవి నాళికా కణజాలం కలిగిన నేల మీద నివసించే మొక్కల్లో మొట్టమొదటివి. బ్రయోఫైట్స్ నేల మీద నివసిస్తాయి, నీటిలో కూడా నివసిస్తాయి. అందుకని వాటిని వృక్షరాజపు ఉభయచరాలను కూడా మనం పిలిచాం. కానీ ఇవి మొ నేల మీద నివసించే మొట్టమొదటి మొక్కలు అనమాట teridophytes. ఇవి పిండాన్ని ఏర్పరిచే ఆర్కిగోనియంలో గల నాళికా కణజాల యుత పుష్పించని మొక్కలు. Teridophytes, బ్రయోఫైట్స్, శైవలాలు ఏంటంటే పుష్పించని మొక్కలు, క్రిప్టోగ్యామ్స్. టెరిడోఫైటా చల్లని, తేమ, నీడగల ప్రాంతాల్లో, కొన్ని ఇసుక నేలలో కూడా బాగా పెరుగుతాయి. ఒకసారి గుర్తు చేసుకుంటే బ్రయోఫైటా జీవిత చక్రంలో ఏకస్థితికమైన సంయోగ బీజత మొక్క ప్రబలమైన దశ. కానీ టెరిడోఫైట్లలో ప్రధానమైన మొక్క నిజమైన వేర్లు, కాండం, పత్రాలు కలిగిన సిద్ధబీజం. కానీ బ్రయోఫైట్స్లో మనం చూసినట్లయితే నిజమైన వేర్లు, కాండాలు, పత్రాలు ఉండవు. వేర్లు వేర్ల ప్లేస్లో రైజోయిడ్స్, కాండం ప్లేస్లో క్యాలాయిడ్స్, పత్రాల ప్లేస్లో ఫిల్లాయిడ్స్ అవి వర్క్ చేస్తాయి కదా. వీటిలో నిజమైన వేర్లు, కాండం, పత్రాలు ఉంటాయి టెరిడోఫైట్స్లో. ఈ భాగాలు అన్ని నాళికా కణజాలాన్ని కలిగి ఉంటాయి. వేళ్ళు, అబ్బురపు వేళ్ళు. కాండం అంతర్నిర్మాణంలో బాహ్య చర్మం, వల్కలం, ప్రసరణ స్తంభం కలిగి ఉంటుంది. ప్రసరణ స్తంభం ప్రథమ ప్రసరణ స్తంభం అంటే చుట్టూ పోషక కణజాలంతో ఆవరించబడి ఉంటుంది. లేదా నాళిక నాళాకార ప్రస ప్రసరణ స్తంభం అంటే దవ్వగల ప్రథమ ప్రసరణ స్తంభం లేదా సోలనోస్టీల్. మనం ఈ బ్రాకెట్లో ఉన్నాయి కూడా చదవాలి. సోలనోస్టీల్ అంటే దవ్వగల ప్రథమ ప్రసరణ స్తంభం, దవ్వగల ప్రథమ ప్రసరణ స్తంభం లేదా సోలనోస్టీల్ అంటే దవ్వు ఉంటుంది, దవ్వే ప్రథమ ప్రసరణ స్తంభంగా ఉంటుందన్నమాట. లేదా చెల్లా చెదురుగానున్న పత్రావకాశాలు కలిగిన దవ్వగల ప్రద ప్రసర ప్రథమ ప్రసరణ స్తంభం లేదా జాలాకార ప్రసరణ స్తంభంగా అంటే సన్నగా చిన్న నాళాకార ప్రసరణ స్తంభంగా పత్రావకాశాలు కలిగిన కలిగిందిగా ఉంటుంది. పత్రాలు సెలాజినెల్లాగా చిన్నవిగా కానీ అంటే సూక్ష్మ పత్రాలు కానీ, ఫెర్న్లో లాగా పెద్దవిగా కానీ అంటే స్థూల పత్రాలలాగా ఉంటాయి. సిద్ధబీజాల్లో సిద్ధబీజాశయాలు ఉన్న ఫలవంతమైన పత్రాలను సిద్ధబీజాశయ పత్రాలు అంటారు. సిద్ధబీజాశయ అభివృద్ధి లెప్టోస్పోరాంజియేట్ లేదా యూస్పోరాంజియేట్ పద్ధతిలో కానీ జరుగుతుంది. ఇక్కడ లెప్టోస్పోరాంజియేట్, యూస్పోరాంజియేట్ ఇంపార్టెంట్ వర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. సిద్ధబీజాశయంలో సిద్ధబీజ మాతృకణాలు క్షయీకరణ విభజన చెంది సిద్ధబీజాలు ఏర్పడతాయి. చాలా టెరిడోఫైటా మొక్కలు ఒకే రకమైన సిద్ధబీజాలను ఏర్పరుస్తాయి. అటువంటి మొక్కలను సమసిద్ధ బీజ మొక్కలు అంటారు. సమసిద్ధ బీజ మొక్కలు ఏ రకపు మొక్కల్లో మనం చూస్తామంటే టెరిడోఫైటా మొక్కల్లో చూస్తాం. సెలాజినెల్లా, సాల్వీనియా లాంటి రెండు రకాల సిద్ధబీజాలను అంటే స్థూల సిద్ధబీజాలు, సూక్ష్మ సిద్ధబీజాలను ఏర్పరిచేవి ఉంటాయి అన్నమాట. అట్లాంటి వాటిని భిన్న సిద్ధ బీజ మొక్కలు అంటారు. మరికొన్ని జాతులు సిద్ధ బీజాశయ పత్రాలు ఒక నిర్దిష్టమైన శంకుని ఏర్పరుస్తాయి అన్నమాట.
ఇక్కడ చూస్తే శంకులాగా ఏర్పరుస్తాయి. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే సెలాజినెల్లా ఈక్విటిస్ ఈక్విసిట్. సిద్ధబీజాలు మొలకెత్తి అతి చిన్న బహుకణయుత స్వయం పోషక థాలస్ వంటి నిర్మాణం కలిగి ప్రథమాంకురం అనే సంయోగ బీజం ద్వారా అభివృద్ధి చెందుతాయి. సిద్ధ బీజాశయం ఎక్కడ చూస్తాం మనం? బ్రయోఫైట్స్లో చూస్తాం. ఇక్కడ ఏం చూస్తాము? ప్రథమాంకురం అనే సంయోగ బీజంగా అభివృద్ధి చెందుతాయి. ఈ సంయోగ బీజాలు పెరగడానికి చల్లని తేమగల నీడ ప్రాంతాలు అవసరం. ఈ రకమైన ప్రత్యేక పరిస్థితులు, ఫలదీకరణం, నీటి అవసరం లాంటి వాటి వలన టెరిడోఫైటా మొక్కల వ్యాప్తి అతి తక్కువ భూగోళ ప్రాంతాలకు పరిమితం అయ్యింది. ఎందువల్ల? వీటికి చల్లగా ఉండాలి, తేమగా ఉండాలి, నీడ ప్రాంతాలు ఉండాలి. అందువల్ల ఈ ఫలదీకరణం అప్పుడు మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఇది ఒక పరిమితమైన క్యారెక్టరు. సంయోగ బీజ సంయోగ బీజాలు ఆంథెరిడియం, ఆర్కిగోనియం అనే పురుష స్త్రీ లైంగిక అవయవాలను కలిగి ఉంటాయి. లైంగిక అవయవాలు బహుకణయుతాలు, కంచుకయుతాలు, వృద్ధరహితాలు. భిన్న సిద్ధ బీజత మొక్కలు. ఇట్లా మనకి పాయింట్స్ ఇవ్వచ్చు. టెరిడోఫైట్ లైంగిక అవయవాలు ఏంటి అని ఈ త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. బహుకణయుతాలు, కంచుకయుతాలు, వృంతరహితాలు. భిన్న సిద్ధ బీజద మొక్కల్లో స్థూల సిద్ధ బీజాలు, సూక్ష్మ సిద్ధ బీజాలు మొలకెత్తి ఈ వరుసగా స్త్రీ పురుష సంయోగ బీజాలను ఏర్పరుస్తాయి. పురుష బీజాశయంలో ఏర్పడిన చల పురుష బీజాలు స్త్రీ బీజాశయం చేరడానికి నీరు అవసరం అవుతుంది. ఇక్కడ నీరు అవసరం అవుతుంది అన్నమాట. స్త్రీ బీజాశయంలో ఉన్న స్త్రీ బీజకణంతో చలన పురుష బీజం సంయోగం చెంది బీ సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఈ రకపు సంయోగం చూడగమి రకపు అండ సంయోగం అంటారు. ఈ రకపు మొక్కల్లో స్త్రీ సంయోగ బీజదం తల్లి మొక్క అయిన సిద్ధ బీజదం మీద విభిన్నమైన కాలాల పాటు ఉంటుంది. స్త్రీ సంయోగ బీజదంలోనే సంయుక్త బీజం మొలకెత్తి పిండంగాను అటు తర్వాత సిద్ధ బీజదంగాను వృద్ధి చెందడం జరుగుతుంది. ఈ ఘట్టం విత్తనం ఏర్పడటానికి పూర్వగామి స్థితిని సూచిస్తుంది. ఇది పరిణామ క్రమంలో ఒక ముఖ్యమైన మెట్టు. పిండ బహుకణయుతమై టెరిడోఫైటా మొక్కలో ఒక ప్రబలమైన దశ అయిన సిద్ధ బీజదంగా విభేదనం చెందుతుంది. డ్రయోప్టెరిస్ అనే ఫెర్న్ జాతి మొక్కల్లో కాండం భూగర్భ కొమ్ము. డయోప్టె డయోప్టెరిస్ అనే ఫెర్న్ జాతి మొక్కల్లో కాండం భూగర్భ కొమ్ము. కాండం యొక్క భూగర్భ కొమ్ము ఏంటిది టెరిడోఫైట్స్లో అంటే బ్రయోప్టెరిస్. పత్రాలు హస్తాకార సంయుక్త పత్రాలుగా పెద్దవిగా ఉండి ఫ్రాండ్స్ అని పిలుస్తారు. లేత పత్రాలు వల వలిత కిసలయ విన్యాసాన్ని అంటే అగ్రభాగం నుంచి పీఠభాగం వైపు మెలితిరిగిన ఆకారాన్ని ప్రదర్శిస్తాయి అన్నమాట. పత్ర వృంతాలను కప్పుతూ రామెంటా అనే గోధుమ వర్ణం గల బహుకణయుత కేశాలు ఉంటాయి. బ్రయోఫైట్స్లో మనం చూసే పత్ర వృంతాలను కప్పేటువంటి గోధుమ వర్ణం గల కేశాలు ఏంటివంటే రామెంటా. ప్రతి పత్రకంలో ఒక మధ్య ఈనె ఉండి దాని నుంచి పక్క ఈనెలు, సారీ ఒక్క నిమిషం, రామెంటాని గోధుమ చూసాం కదా. ప్రతి మధ్య మధ్యలో ఈనెలు దాని చుట్టుపక్క ఈనెలు సాధారణంగా వివృత ద్విభాజీ విధానంలో వ్యాపనాన్ని చూపిస్తాయి అన్నమాట. వివృత ద్విభాజీ విధానంలో వ్యాపనాన్ని చూపిస్తాయి. సిద్ధబీజాశయాలు పత్రం యొక్క ఉదర భాగంలో రెండు ఉపాంతాల వెంబడి సమూహాలుగా ఏర్పడతాయి. వీటిని సిద్ధబీజాశయ పుంజాలు అంటారు. కొన్ని ఫెర్న్ మొక్కల్లో ప్రతి సిద్ధబీజాశయ పుంజం తనదైన నిజ ఇండ్యూసియం అనే పొరతో కప్పబడి ఉంటుందన్నమాట. నిజ ఇండ్యూసియం అనే పొరతో కప్పబడి ఉంటుందన్నమాట. ప్రతి సిద్ధబీజాశయం దేని చేత కప్పబడి ఉంటుందంటే నిజ ఇండ్యూసియం అనే పొరతో కప్పబడి ఉంటుంది. సాధారణంగా ప్రతి ఫెర్న్ మొక్కలోని పురుష బీజకణాలు సర్పిలాకారంలో మెలితిరిగి ఉండి బహు శలికాయుతంగా ఉంటాయి. టెరిస్ వంటి ఫెర్న్లలో ప్రతి సిద్ధ బీజాశయం పుంజం వెనుకకు వంగిన ఫలవంతమైన పత్రకం యొక్క ఉపాంతంతో కప్పబడి ఉంటుంది. దీన్ని అనృత ఇండ్యూసియం అంటారు. టెరిడోఫైట్ను నాలుగు తరగతులుగా విభజించడం జరిగింది. అవేంటంటే సిలోప్సిడా, లైకాప్సిడా, స్పినోస్పిడా, టెరిడోప్సిడా, టెరిస్, ఎడియాంటమ్ మొదలైన వాటిని సాధారణంగా ఫెర్న్లని పిలుస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా మనకి టెరిడోఫైట్కి సంబంధించిన మ్యాటర్ అనమాట. మళ్ళీ ఒకసారి క్లియర్గా మీరు కూడా చదవండి, ఇంకా మీరు చాలా బాగా అర్థమవుతుంది. దీని తర్వాత దీని మీద కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఛానల్ చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.